హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి, మన షాప్కి వచ్చేసాను. నేను షాప్ ఓపెనింగ్ అని చెప్పాను కదా. నా వాయిస్ వినిపిస్తుందో వినిపించట్లేదో నాకు తెలియదు కానీ రోమన్ ఐలాండ్ మన రేమండ్ షోరూంలోనే అనమాట. ఇదిగోండి, మీకు పైకి వెళ్తాను. నియర్ బై బస్ స్టాండ్ ఉంటుంది, కరాచీ బేకరీ పక్కన ఉంటుంది. ముందుకు పోతే రిలయన్స్ ఉంటుంది. మనకి సైజెస్ వచ్చేసి మనకి ఎస్ నుంచి 5XL వరకే అవైలబుల్ ఉంటాయండి. అందరికీ షేర్ చేయండి. రేపు ఓపెనింగ్ ఉంది, ఫుల్ సక్సెస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. లోపలికి వెళ్ళేసి మీకు షాంపిల్స్కి అయితే చూపిస్తాను. కలర్స్ వేశారనమాట. ఇదిగోండి, ఇది షాప్. మీకు క్యాట్లాగ్ చూడండి, ఓకేనా? మొత్తం రెడీమేడ్ అండి, రెడీమేడ్. ఇలా మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇది ఎక్కడ కూడా దొరకదండి, మనకి సిటీలో మాత్రమే దొరుకుతాయి ఇవి. ఇప్పుడు మన మిర్యాలగూడెంలో కూడా దొరుకుతాయి. అండ్ క్లాత్ గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు, బ్రాండెడ్ తెలిసిన వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. ఎస్ నుంచి 5XL వరకు అయితే అవైలబుల్. చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందరికీ స్టేటస్లో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇన్వైట్ చేస్తున్నాను రమ్మని, అందరూ కూడా రండి. చూసారా, అన్ని షేడ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. క్లాత్ కూడా అంతే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కసారి విజిట్ అయితే చేయండి. ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఎప్పుడు కామన్గా వేసిన దానికంటే కూడా మనకి ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా సదురుతున్నారండి. క్లాతింగ్ కూడా దొరుకుతుంది మీకు. ఇవి కూడా వీడియోస్ అయితే షార్ట్స్లలో తీస్తూనే ఉంటాను. ఇప్పుడు మాత్రం అన్నీ అయితే కుదరదు కదా, జస్ట్ మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి అనేసి. చూడండి, అన్నీ కూడా బాగున్నాయండి. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ షార్ట్స్, నైట్ పాయింట్స్ 5XL వరకు ఉన్నాయని చెప్తున్నా. చాలా బాగున్నాయి. నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. ఎవ్వరు కూడా జెన్సీ పెట్టరండి. చూడండి, స్టాండ్ క్లాతింగ్ కూడా ఉంటుంది. మీకు నెమ్మదిగా ఇవన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ అయితే కొడతాను. ఆన్లైన్ వాళ్ళం ఎలా కొనాలి అనేది అందరూ అడుగుతున్నారు. వాళ్ళకు కూడా అండి, ఇక్కడ లైవ్లో ఉన్న వాళ్ళు, మిర్యాలగూడెం దగ్గర దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా విజిట్ చేయండి షాప్కి, ఎందుకంటే బ్రాండెడ్ కాబట్టి. ఇవి పాయింట్స్ మా వాళ్ళందరూ సదురుతున్నారండి ఇంకా, ఎందుకంటే చాలా తక్కువ టైంలో అయిపోయిందన్నమాట ఇది డెసిషన్ తీసుకోవడానికి. నేను ఫేస్ అవపడతా. ఇవి మనకి రూమ్స్, పైకి అద్దం ఉంది కదా అందుకు. ఇదిగోండి, ఓకేనా అండి? రేపైతే గ్రాండ్ ఓపెనింగ్ అయితే ఉంది మన
Roman Island.
Roman island Miryalaguda. ఇక్కడ కూడా ఉండదు ఇలాంటి షాప్స్ అయితే. చూడండి, మన క్లాతింగ్ కూడా అవుపడుతుంది కదా, క్లాతింగ్కి ప్లేస్ సరిపోలేదు, అలా పెట్టేశారనమాట. మొత్తం సదురుతున్నారు అన్నీ కూడా. ప్లీజ్ అందరూ కూడా విజిట్ చేయండి షాప్కి. సైజెస్ వచ్చేసి 5XL వరకు అయితే ఉంటుంది. మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయండి, ఆఫర్స్ కూడా చెప్తాను. 7,000 9 7 8,000 కొన్న వాళ్ళకి వాచెస్ అండి.
8,000 కొన్న వాళ్ళకి వాచ్లు.
8,000 కొన్న వాళ్ళకి వాచెస్, 5,000 కొన్న వాళ్ళకి బ్లూటూత్,
5,000 కొన్న వాళ్ళకి బ్లూటూత్, 1,000 ఒక జత కొన్న వాళ్ళకి బెల్ట్.
ఒక జత కొన్న వాళ్ళకి మనకి బ్రాండెడ్ బెల్ట్, బెల్టే కదా, బెల్ట్ అండి. ఇది 8,000 కొన్న వాళ్ళకి.
మరియు 50% discount on MRP.
ఇవన్నీ కాక 50% డిస్కౌంట్. మీకు ఈ గిఫ్ట్సే కాకుండా 50% డిస్కౌంట్ కూడా ఉందండి. అందరికీ షేర్ చేయండి, ఓకేనా? ఇగో ఇలా షర్టింగ్ క్లాతింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మన షాపే అండి. ఒక Jaini Santoshi కలెక్షన్లో ఒక శారీసే కాదు, జ్యువెలరీనే కాదు, ఇవి కూడా ఉంటాయి, ఓకేనా? 8,000 కొన్న వాళ్ళకి ఫోన్, స్మార్ట్ వాచ్ అండ్ మనకి 4,000 కొన్న వాళ్ళకి బ్లూటూత్, ఒక్క జత కొన్న వాళ్ళకి బ్రాండెడ్ బెల్ట్.
Bluetooth.
అండ్ ఇవన్నీ కాకుండా కూడా మనకి 50% ఆఫర్ అయితే ఉంది, ఓకేనా అండి? ఫుల్ సక్సెస్ఫుల్ చేస్తారని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇన్వైట్ అయితే చేస్తున్నాను. నియర్ బై బస్ స్టాండ్ అండి. మనకి పక్కన వెళ్తే ఇదేంటి digital
Reliance digital.
Reliance digital మనకి ఎదురుగా ఉంది చూడండి, రిలయన్స్ డిజిటల్ ఎదురుగా ఉంది. ప్లీజ్ అందరూ కూడా విజిట్ చేయండి, ఫుల్ సక్సెస్ఫుల్ చేయండి అండ్ స్టేటస్లో కూడా షేర్ చేయండి, ఓకేనా? అందరికీ welcome, bye bye.